26వ సంవత్సరం 8వ రాశి. ఈ 8వ రాశి vruschika rasi. ఈ vruschika rasi కూడా పూర్తిగా బాగాలేదు. అష్టమ కుజుడు, ఆ అష్టమ గురువు. ఈ అష్టమ గురువు వల్ల ఎట్లా ఉంటుందంటే చాలా విపరీతమైన బాధలు. ఇక నువ్వు మాట్లాడిన చోటల్లా చివాట్లు తింటావు. నీ ఉద్యోగం చేసే చోట నువ్వు ఎంత కష్టపడి చేసినా నువ్వు చేసేదాన్ని నిన్ను నమ్మరు. పనికి రాని వాడికి ప్రమోషన్ ఇస్తారు, పనికి రాని వాడిని వ్యతిరేకించుకుంటారు, సరిగ్గా చేయని వాడికి జీతాలు ఎక్కువ ఇస్తారు. నేరాలు చెప్పి పబ్బం గడుపుకుండేవాడు బాగా బతుకుతాడు. కష్టపడి పనిచేసేవాడికి ఇంకా కష్టము, జీతాలు ఇవ్వకపోవటం, ఇష్టమైతే ఉండవయా లేకపోతే పో అంటారు. ఇట్లాంటి పరిస్థితులు వస్తాయి. ఎన్ని సంవత్సరాలు చేసిన ఉద్యోగం కూడా ఓడిపోయే పరిస్థితి వస్తుంది. ఇంట్లో కూడా భార్యాభర్తలకి గొడవలు, తగాదాలు. ఇప్పుడు వస్తున్న గొడవలన్నీ ఎట్లా ఉన్నాయంటే భార్యాభర్తల దగ్గరే తగాదాలు ఎక్కువైపోతున్నాయి. అట్టా వచ్చి అట్టా వచ్చి చివరికి ఎవరి దారు వాళ్ళై కోర్టుకు పోయి కోర్టులో తేలక, విడాకులు రాక మళ్ళీ పెళ్లి చేసుకుంటానికి. ఈ వృశ్చిక రాశికి శుక్రుడు కుజుడు తప్పితే ఏ గ్రహాలు పూర్తిగా బాగాలేవు. సరిగా చెప్పాలంటే అష్టమ గురువు, అర్ధాష్టమంలో రాహువు, బుధుడు, రవి, శుక్రుడు ఈ గ్రహాలు ఉన్నాయి. కుజుడు ఒకడు బాగున్నాడు, శుక్రుడు ఒకడు బాగున్నాడు, మిగతా 6 గ్రహాలు కూడా పూర్తిగా బాగాలేవు. సరిగా ఈ రాశి వాళ్ళకి చెప్పాలి అంటే ఏ పని చేయొద్దు, మెదలకుండా కూర్చోవటం మంచిది. ఇప్పుడు ఏది చేసినా ఏదో ఉద్యోగం అయితే పర్వాలేదు కానండి, వ్యాపారాలు పూర్తిగా పనికిరావు. వ్యాపారాలు చేస్తే లాభం కాదు, అసలు కూడా పోతుంది. ఎందుకంటే ఏ వస్తువులో చెడిపోయో పనికిరానో వస్తాయి, అది వాళ్ళు తీసుకోరు, మీరు అమ్మటానికి కుదరదు. ఇట్లా ఇబ్బందులు బాగా వచ్చే లక్షణాలు ఉన్నాయి. ఈ vruschika rasi చాలా కష్టాలతో కూడుకుంది. ఈ vruschika rasi విశాఖ నక్షత్రం 4వ పాదం, అనురాధ 4 పాదాలు, జ్యేష్ఠ 4 పాదాలు కలిసి vruschika rasi. ఈ vruschika rasi పరిస్థితి చాలా ఇబ్బందికరంగా ఉంది. మళ్ళీ చెబుతున్నాను, మీరు పుట్టిన తారీఖు, నెల, సంవత్సరం ద్వారా vruschika rasi వస్తుంది. ఏదో పిలిచే పేరు పెట్టే పేరు కాదు. కొంతమంది ఏం చేస్తారంటే ఎప్పుడో పెట్టిన పేరు పోతుంది, అందరిలో చిన్నవాడు అనుకోండి, వాడిని బుజ్జి అంటారు. ఆ నా బుజ్జి అని నా పేరు, నా బుజ్జి అనే పేరుతో చూడమంటే అట్లా కాదు. నీవు తారీఖు, పుట్టిన తారీఖు, నెల, సంవత్సరం ద్వారానన్నా చూడాలి. అట్లా కాకపోతే హస్త సాముద్రిక ద్వారా కొన్ని గ్రహాలు ఉచ్చ ఉంటాయి, ఆ ఉచ్చని బట్టన్నా చెప్పాలి. అంతేగాని ఎట్లా పడితే అట్లా జాతకం రాదు.
మీరేదో
గురూజీ 72 గంటల్లోనే ఫోన్లోనే అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు. నమ్మండి నమ్మకపోండి, ఇది నిజం. శ్మశాన కాళి రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ గురూజీ. మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది. విద్య, ఉద్యోగం, వ్యవహారం, స్త్రీ ప్రేమ, పెళ్లి, సంతానం, స్త్రీ పురుష వశీకరణం, భూవశం, భార్యాభర్తల కలహాలు, కోర్టు సమస్యలు, విడాకుల సమస్యలు, చేతబడి, అప్పుల బాధ, ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా.
చెప్పేది ఒకటి, చూసేది ఇంకో రకంగా చూసి నా జాతకం ఇట్లా అనుకొని మీరు మాకు మేము సరిగా చెప్పలేదని మీరు అనుకోవద్దు. సరిగా చెప్పాలంటే ఈ వృశ్చిక రాశి పరిస్థితి పూర్తిగా బాగాలేదు. చదువుకునే పిల్లలు చదువుకోవడం చాలా కష్టం, అసలు చదవలేరు. కాపీ కొట్టారంటే డీబార్ అయిపోతారు. మరి స్కూలుకు పోకుండా, కాలేజీకి పోకుండా బయట చెడు తిరుగులు తిరిగే లక్షణాలు బాగా ఎక్కువగా కనపడుతున్నాయి. ఈ రాశి వాళ్ళకి నీచ స్త్రీ సాంగత్యం వచ్చే లక్షణాలు కనపడుతున్నాయి. ఏ పనికిరాని పిల్లలు నీ ఎంబడి పడుతుంది. ఏ స్కూల్ కాలేజీకి ఎందుకు పోదాంపా, పార్కు పోదాం, అట్టా తిరుగుదాం ఇట్టా తిరుగుదాం, ఈ విధంగా తిరిగి నీ దగ్గర డబ్బులు కాజేసి నీ చదువు చెడగొట్టి చివరికి వచ్చేప్పటికల్లా అది ఇంకోటి తిరుగుతుంది. ఇట్లా తయారైపోయి చదువు పోయింది. మరి చేసుకుందాం అనుకుంటావు, దాన్ని నమ్ముతావు, చివరికి అది ఎగ్గొట్టేప్పటికి నువ్వు పిచ్చాడు అయిపోతావు. చదువు బాయ, మళ్ళీ చదవాలంటే చదవలేని పరిస్థితి రావటం, ఎటుగాని జీవితం పనికిరాని బ్రతుకవుతుంది. కాబట్టి ఈ టైంలో ఎటువంటి పొరపాటు లేకుండా జాగ్రత్త పడటం చాలా మంచిది. ఈ విధంగా జాగ్రత్త పడి డేట్ ఆఫ్ బర్త్ ద్వారా కానీ హస్త సాముద్రిక ద్వారా కానీ మీ జాతకం చూపించుకోవటం చాలా అవసరం. అట్లా కాకుండా మీకు చెప్పాలంటే 6 గ్రహాలు పూర్తిగా బాగాలేవు. మరి అష్టమంలో ఉన్న గురువు వల్ల చాలా ఇబ్బందులు పడతారు. పరాయి స్త్రీతో తిరిగితే పెద్దవాళ్ళు పట్టుకొని నిన్ను తన్ని జైలు పాలు కూడా చేయొచ్చు. అట్లాంటి పరిస్థితులు వచ్చే లక్షణాలు ఉన్నాయి. ఎవరిని పడితే వాళ్ళని నమ్మితే మోసపోతారు. ఇంట్లో నుంచి తొందరగా బయటికి పోకుండా నీ పని నువ్వు చూసుకోవడం మంచిది. ఇంట్లో ఏదైనా పని చేసుకొని బతకడం మంచిది. గంజి దాగి బతికినా పర్వాలేదు, కానీ ఉన్నది మొత్తం పోయే పరిస్థితి వస్తుంది. కాబట్టి ఈ రాశివాళ్ళు జాగ్రత్త పడండి. స్వస్తి. అసలు ఈ ఫిబ్రవరి నెల ఎట్లా ఉందో మనం చూద్దాం. ఎట్లా ఉందంటే పాపగ్రహాల యొక్క బలం బాగా ఎక్కువగా ఉంది.
ఇప్పుడు పాపగ్రహాలు అంటే దుర్మార్గుల బలం ఎక్కువగా ఉంది, మంచివాళ్ల బలం తక్కువగా ఉంది. దుర్మార్గుల దగ్గర మంచివాళ్ళు ఏమీ చేయలేరు, నష్టపడతారు, కష్టపడతారు, పూర్తిగా ఇబ్బంది పెడతారు. వాళ్ళు ఉన్న స్థలం కూడా వదిలి వెళ్ళిపోయే పరిస్థితి వస్తుంది. ఇప్పుడు జరుగుతున్నదంతా కూడా యుద్ధాలు ఎక్కువైనాయి. యుద్ధాలు ఎవరైతే బలహీనుడుగా ఉంటాడో వాడి మీద యుద్ధం చేసి వాడి రాజ్యాన్నే స్వాధీనం చేసుకుంటున్నారు. ఇప్పుడు మనలో కూడా పక్క ఇంటి వాడు ఉన్నాడు అనుకోండి, మనం ఏదైనా బలం తక్కువ వాళ్ళైతే చిన్నగా తన్నో ఏదో ఒకటి చేసి మన ఇంట్లో నుంచి వెళ్ళగొట్టి వాడి ఇల్లు కాక మన ఇల్లు కూడా ఆక్రమించుకుంటాడు. అదే కాదండి, భార్య రూపవతి శత్రువు అన్నారు. ఈ టైంలో నీ భార్య బాగా అందగత్తి అనుకోండి, పరాయివాడు నీ భార్యను బలవంతం చేసి తీసుకెళ్తే నువ్వేమనుకుంటావు? అయ్యో నా భార్య మంచిది కాదురా, వాడు ఎమ్మడి పోయింది అనుకుంటావు. వాడు బలవంతం చేసి లేకపోతే నువ్వు రాకపోతే చంపుతానని గందరగోళం చేసి తీసుకెళ్తాడు. ఏ రకంగానైనా సరే దుర్మార్గుల వల్ల పూర్తిగా ఈ సంవత్సరం మేషరాశి దగ్గర నుంచి మీనరాశి వరకు కూడా చాలా కష్టాలు ఎక్కువగా ఉన్నాయి. ఈ కష్టాలు ఎక్కువగా ఉన్న కష్టాలు ఎట్లా పోవాలి అంటే చూడండి, ఇంతకుముందు విపరీతమైన వరదలు వచ్చినాయి. మరి ఈ సంవత్సరం అట్లాగే విపరీతమైన చలి. మరి ఈ చలి ఎండ, వర్షం తర్వాత చలి, తర్వాత రాబోయే ఎండలు కూడా బాగా ఎక్కువగా వస్తాయి. మరి పొల్యూషన్ సక్రమంగా ఉండదు. చలికాలంలో చలికి బాధ, వర్షాకాలంలో నీటి పొల్యూషన్, చలికాలంలో దోమకాటు, మరి మలేరియా జ్వరము, చికెన్ గున్యాను ఇట్లాంటివి తయారవుతున్నాయి. రకరకాలైన వ్యాధులు వస్తున్నాయి. నీవు చేసే పని చేసుకోవాలంటే పొద్దున్నే లేచి పోయి పని చేసుకోవాలంటే చాలా కష్టంగా ఉంటుంది. మరి ఇట్లాంటి పరిస్థితులు ఈ చలి ఎక్కువగా ఉంటే వ్యాపారస్తులు కూడా వ్యాపారం సాగట్లేదు. జనం మొత్తం బయటకు వస్తే కదా, కనీసం టిఫిన్ బండి, ఇడ్లీ అట్టు ఇట్లాంటివి అమ్ముకునే వాళ్ళైనా సరే 10 గంటల లోపల జనం బయట రావట్లేదు. పొద్దున్నే లేచి వాడు వ్యాపారం చేద్దామంటే వ్యాపారం సాగట్లేదు. అందులో ఈసారి కరువు ఎక్కువైపోయింది, ఆదాయం తక్కువైపోయింది. ప్రతి వాళ్ళకి కూడా కష్టాలు నష్టాలు ఎక్కువగా ఉన్నాయి. పైన ఏమిటంటే ప్రతి వస్తువు యుద్ధాలు జరగటం చేత ప్రతి వస్తువు కూడా విపరీతమైన రేట్లు వచ్చినాయి. సామాన్యుడు బతకలేని పరిస్థితి వచ్చింది. కాబట్టి ఇప్పుడు ఏమి చేయాలనేది బాగా ఆలోచించుకోవాలి. ప్రతి వాళ్ళు కూడా డేట్ ఆఫ్ బర్త్ ద్వారా జాతకం చూపించుకోవటం. అదే కాదు, దేవతా పూజలని జాతకాన్ని బట్టి ఏ దేవుడి పూజ చేస్తే నీ బాధలు పోతాయి. అటువంటివన్నీ చెప్పడం జరుగుతుంది. డేట్ ఆఫ్ బర్త్ ఉంటే డేట్ ఆఫ్ బర్త్ ద్వారా, డేట్ ఆఫ్ బర్త్ లేకపోతే హస్త సాముద్రిక ద్వారా మీ జాతకం చూపించుకోండి. మీకు అన్ని విధాలా బాగా కలిసి వస్తుంది. మీరు ముందు బాగుపడటం కోసమే ఇంత విపరీతంగా చెప్పడం జరుగుతుంది. ఏదో చెప్పాళ్లే ఏముందిలే పొద్దుగోకులు, మీ డబ్బుల కోసమని కాదు చెప్పేది. మీ జాతకం కరెక్ట్గా ఉంటే అంతా బాగానే ఉంటుంది. వేలికి దెబ్బ తగిలిందండి, డాక్టర్ ఏం చెబుతాడు? ఇంజక్షన్ చేయించుకోరా, క్లీన్ చేయించి కట్టుకట్టుకోరా అంటాడు. ఏ చిన్న దెబ్బ లేని ఊరుకుంటే కాలికి మట్టి తగిలి సెప్టిక్ అయి వేలు తీసే పరిస్థితి వస్తుంది. అట్లాగే అది వైద్యం, ఇది కూడా గ్రహ వైద్యం. ఈ గ్రహ వైద్యం చెప్పేది నీవు బాగుపట్టాలని చెప్పేది, అది బాగా ఆలోచించుకొని చెప్పింది చేయండి. మీకు అన్ని విధాలా బాగుంటుంది. స్వస్తి.